పోవటానికి కారణం మా అసెంబ్లీ ఆయన దీని బడ్జెట్, దీని మీద బడ్జెట్ దీనికి వస్తారని చెప్పారు. గవర్నర్ ప్రసంగానికి రాకపోవటం అనేది పెద్ద విశేషంగా చెప్పుకోవాలి.
గవర్నర్ ప్రసంగం కాబట్టే రాలేదా?
అంతే, గవర్నర్ ప్రసంగం కాబట్టి రావాలి అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ గవర్నర్ ప్రసంగం ఒక పద్ధతిలోనూ ఒక దీనిలో గతంలో కూడా గవర్నర్ ప్రసంగాన్ని అదొక పొలిటికల్ ప్రసంగంగాను కేవలం kcrని విమర్శించడానికి, గత ప్రభుత్వాన్ని విమర్శించడానికి గవర్నర్ ప్రసంగంగా ఉంది తప్పితే నా ప్రభుత్వం గవర్నర్ ప్రసంగం ఎప్పుడు నా ప్రభుత్వం అని మాట్లాడుతుంది.
అవును.
నా ప్రభుత్వం ఏమి చేయబోతుంది, ఏం చేస్తుంది, చెప్పిన దాన్ని ఎంతవరకు అమలు చేస్తుంది, ఆ విషయాలు మాట్లాడాలి తప్పితే ఎంతసేపు విమర్శలతోటి ప్రసంగం అనేది అది రాజ్యాంగ విరుద్ధ, రాజ్యాంగ పద్ధతి కాదు. అది చిల్లరతనం, cheap taste of ruling party. మనం గతంలో కూడా చూసాం. గతంలో గవర్నర్ అనేది ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉంది, గౌరవంగా మాట్లాడాలి. ఆ గౌరవంగా మాట్లాడకుండా విమర్శలు, చిల్లర మాటలు మాట్లాడటంలో గతంలో మాట్లాడారు కనుక దాన్ని ఆ ప్రసంగానికి అటెండ్ అవ్వాల్సిన ఔచిత్యము విలువ లేని ప్రసంగం కనుక బడ్జెట్ is రాష్ట్రానికి సంబంధించిన విషయం, ప్రజలకు సంబంధించిన విషయం. సో దానికి వస్తారు. అదే ప్లస్ ఇప్పుడు jagga reddy 20 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వీళ్ళని ఏమనాలి? నిన్నటిదాకానేమో మా ప్రభుత్వాన్ని కూలుస్తారా, ఎవరా కూల్చేది అని ఒక పరుష పదజాలతోటి ఒక సీఎం తన స్థాయి భాష అన్నీ మర్చిపోయి వీధి రౌడీలాగా ఎవడరా అని మాట్లాడదు.
ఓకే.
మరి ఎవడరా కూలుస్తాడన్నప్పుడు మీరు ఇప్పుడు 20 మంది వస్తున్నారని ఏ ఆధారాలతో చెప్తున్నారు? ఎవరు ఆకర్ష
స్టార్ట్ చేస్తారంటారు.
చేస్తున్నారు? మీలో అంటే నోటికి ఎది వస్తే ఇది మాట్లాడటం, ఒక విచక్షణ లేకుండా మాట్లాడటం అనేది దానికి ఇక్కడ తెలుస్తుంది. ఇప్పుడు రాజ్యసభ ఎన్నికలు ఉన్నాయి. రాజ్యసభ ఎన్నికల్లో యాజ్ పర్ నార్మల్ 2 సీట్లు
అధికార పార్టీకి.
అధికార పార్టీకి, ఒక సీటు మాకు గ్యారంటీ. దీంట్లో మూడో సీటు కూడా మీరు పొందాలని ఆకర్షిస్తున్నారు. అది అయ్యే పనే, జరిగే పని? అంటే అది చేస్తున్నారు అని అంటే మీరు తప్పుడు మార్గాలకు వెళ్తున్నారా? మేము
గతంలో బీఆర్ఎస్ అంటే అప్పుడు టీఆర్ఎస్ తీసుకోలేదంటారా?
బీఆర్ఎస్ కూలుస్తాను అనలేదు, ఒక ఎక్కడ కూడా
బీఆర్ఎస్ తీసుకోలేదంటారా? అంటే ఇప్పుడు బీఆర్ఎస్ అయింది, టీఆర్ఎస్ గా ఉన్నప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలను తీసుకోలేదా?
టీఆర్ఎస్ వాళ్ళు వచ్చారు, ఇప్పుడు వస్తున్నారన్న అది ఎవడు అందరూ ఓపెన్గా చెప్తున్నారు, మేము kcr గారితో ఉన్నాం, kcr పక్కన కూర్చున్నా కూడా తీసుకెళ్ళిపోతాము.
ఇప్పుడు కూడా వాళ్ళే వస్తున్నారు అంటున్నారు.
ఈ మాటలన్నీ అంటే మీ విధానం ఏంటి? మీ విధానం మా ఎమ్మెల్యే లాక్కెళ్ళటం మీ విధానమా? అది మా ఒక పక్కేమో మీ ఎమ్మెల్యే లాక్కెళ్తామని పక్కన కూర్చున్నా పక్కన నిద్రపోతున్నా లాక్కెళ్ళిపోతామని చెప్తున్నారు అంత పౌరుషంగా. అంటే మీ వీక్గా ఉన్నారా?
అంటే వచ్చేంత వీక్గా ఉన్నారా బీఆర్ఎస్ నాయకులు?
వీక్గా ఖచ్చితంగా లేదు. వాళ్ళ భ్రమలు, అంత భ్రమలు, మాటలు, భాష, పరుష భాషలో మాట్లాడటం అలవాటు చేసుకున్నారు.
malla reddy కూడా రావడానికి రెడీగా ఉన్నారంట కదా.
malla reddy 100కి 100 రేవంత్ రెడ్డి నా కాన్స్టిట్యుయెన్సీకి వచ్చి నన్ను తోలనాడి, నా వాళ్ళ కూతురు పెళ్ళికి నేను నా దగ్గరికి వచ్చి డబ్బులు తీసుకుని అలాంటి నన్నే తోలనాడి మాట్లాడాడు రేవంత్ రెడ్డి. అతను మనిషేనా అని అడిగిన malla reddy నీ రేవంత్ రెడ్డి దగ్గరికి వస్తాడా?
రాజకీయాలు ఇవన్నీ అసలు ఉండేవేనా? ఈ రోజు తిట్టారు, రేపు ఎట్లా కలుస్తారు అనుకోవడానికి?
కాదమ్మా, రాజకీయాల్లో పర్మనెంట్ శత్రువులు, పర్మనెంట్ మిత్రులు ఉండరు, అది వాస్తవమే.
అవును.
కానీ ఈ పరుష పదజాలాలతోటి ఉండవమ్మా. ఇప్పుడు సిద్ధాంతాల పరంగా వ్యతిరేకించవచ్చు, మళ్ళీ కలవచ్చు. కానీ ఈ నోటికి వచ్చినట్టు తిట్టిన తర్వాత అంత పౌరుషహీనంగా రాజకీయాల్లో అంత పౌరుషహీనంగా తిట్టించుకుని, అసహించుకుని, బూతులు తిట్టించుకుని మళ్ళీ వెళ్ళి పక్కన చేరడం అరుదు. అలా కూడా ఉంటాయి ఒకటి అరా, బట్ అరుదు.
ఉంటాయి రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు. మీరు అన్నట్టుగా పర్మనెంట్ గా శత్రువులు ఉండరు, మిత్రులు ఉండరు. రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు. ఏ పార్టీ నాయకులు ఏ పార్టీకైనా జంపచ్చు, పార్టీలే విలీనం చేయొచ్చు. అప్పటి వరకు ఆ పార్టీని తిట్టిన వారు ఆ పార్టీలు విలీనం చేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తూ ఉన్నాం.
విలీనం చేయాలి.
కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్కి వచ్చినప్పుడు కాంగ్రెస్ ని విమర్శించారు. ఒకవేళ ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వస్తే బీఆర్ఎస్ విమర్శించే వస్తారు.
అవును, ఉన్నది.
యాజ్ యూజువల్ ఇది మనం చూస్తున్నదే కదా.
ఇప్పుడు ఆ సీన్ లేదు. కానీ వీళ్ళు ఒక ఆకర్షణ ఏంటంటే ఈ రాజ్యసభ ఎన్నికల్లో ఏదో ఇంకో సీటు అన్యాక్రాంతంగా ఇంకో సీటు పట్టేసుకోవాలి, ఇలా ఏదో మాట్లాడి అంత ఈజీగా లేదు, అంత ఈజీగా సినారి లేదు. ఎందుకంటే మీరు కనుక 80 సీట్లు 90 సీట్లు వచ్చి ఉంటే ఒకవేళ కొంతమంది వీక్ క్యాండిడేట్స్ ఇంకా మనకి లేదు, 40 39 సీట్లు అంటే ప్రముఖంగా ఉన్న 10 సీట్లు 5 సీట్లతో ఇవ్వాల ప్రజలు 39 సీట్లు ఇచ్చారు. అంత ఈజీగా అనుకుంటే వాళ్ళ భ్రమ. వాళ్ళు వచ్చింది మన 60కి 64 వచ్చింది. దీన్ని
కాపాడుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయంట.
కాపాడుకునే ప్రయత్నం అసలు కాపాడుకోవాల్సిన ఆ సీన్ లేదంటున్నాను. బీఆర్ఎస్ నుంచి ఒక్కళ్ళను కూడా తీసుకెళ్లే సరే వాళ్ళు కలిశారు, మినిస్టర్లు వెళ్ళి ఎమ్మెల్యేలు వెళ్ళి కలిశారు. నువ్వు వెళ్ళి రేవంత్ రెడ్డి వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి మంత్రుల్ని, పిఎంని, హోమ్ మినిస్టర్ అందరిని కలిశారు. అంటే నువ్వు బీఆర్ఎస్ బీజేపీలో చేరుతున్నావా? అదే ఒక కాన్స్టిట్యుయెన్సీ కోసం ఇక్కడ ఎమ్మెల్యేలు మంత్రులు కలవటం వాళ్ళ యొక్క డెవలప్మెంట్. అలాగే నువ్వు స్టేట్ కోసం వెళ్ళి కలిసావు. నువ్వు కలిస్తేనేమో స్టేట్ కోసం కలిసినట్టు, ఇక్కడ మా ఎమ్మెల్యేలు మీ మంత్రులు కలిస్తేనేమో మేము కలిస్తేనేమో
మరి ఆ విధంగానే తీసుకోవచ్చు కదా kcr. ఎందుకు మీరు వెళ్ళి మాట్లాడడము, మీకు నిధులు ఇవ్వడం కాదు ఈ విధంగా ఉంటుంది చూసుకోండి వెళ్ళేటప్పుడు వెళ్ళి చెప్పి వెళ్ళండి, ఈ విధమైన అన్ని ఎందుకు వస్తున్నాయి బయటికి?
ఎందుకంటే ఈ వీళ్ళు చేస్తున్న ఈ పేపర్లో మీడియాలో వాళ్ళు చేయిస్తున్న ఏదో వెళ్ళిపోతున్నారు చేరిపోతున్నారు అని కలరింగ్ కోసం.
మీడియాని ఒక భూతద్దంలో పెట్టి చూపించడం కాదు, జరిగిన వాస్తవాన్ని మీడియా చూపిస్తుంది.
జరిగిన వాస్తవం ఏంటి? వాళ్ళు వెళ్ళి కాదు వెళ్ళారు, అదే అన్నా వెళ్ళిన పర్పస్ ఏంటి?
జరగకుండా ఎమ్మెల్యేలు వెళ్ళకుండా మీడియా చూపించిందా? వెళ్ళారు.
కాన్స్టిట్యున్సీ కోసం, నిధుల కోసం వెళ్ళారు. దాన్ని
కేవలం 4 నియోజకవర్గాల ఎమ్మెల్యేల యొక్క అభివృద్ధి కోసమే నలుగురు ఎమ్మెల్యేలు వెళ్ళారు అనుకోవచ్చా?
అదే వాళ్ళ వాళ్ళ కాన్స్టిట్యున్సీ రేపు నలుగురు, రేపు మొత్తం 30 మంది కూడా వెళ్ళొచ్చు, కాన్స్టిట్యున్సీ కోసం వెళ్తారే
సో పార్టీ మారే ఛాన్సెస్ ఎక్కడా లేవంటారు.
100%. వాళ్ళ భ్రమ అలా అనుకుంటే వాళ్ళ.
ఓకే.